Hello, good evening. చూస్తున్నారా ఈ చెట్టుకి ఇది ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ పండు అయింది. రేపు తెంపుతాను, అంటే జూలై 2కి తెంపుతాను. చూడండి, ఇది పండు అయింది కదా. ఇవేమో అవి అయ్యాయి, ఏవి విరబూసాయి. అంటే వీటికి ఈజీగా 30 డేస్ పడుతుంది, 25 to 30 days పడుతుంది అనమాట రైపెన్ కావడానికి. ఇప్పుడు నెక్స్ట్ బర్డ్స్ కూడా వస్తున్నాయి మెల్లగా. ఇప్పుడు ఇది తెంపాను అనుకోండి, ఇది తెంపితే ఇంకెక్కడైనా 2-3 బర్డ్స్ రావచ్చు. ఎందుకంటే అక్కడ వెళ్ళే అదంతా శక్తి అంతా వేరే బ్రాంచెస్కి వెళ్ళి కొత్తగా రూపొందుతాయి. చెప్పాను కదా మీకు, ఇలా పూసిన తర్వాత కూడా, ఇలా విరబూసిన తర్వాత కూడా కొన్ని రోజులకి ఎల్లో అయిపోయి పడిపోతాయి అని చెప్పాను కదండి. ఇప్పుడు చూపిస్తాను పదండి. అది ఒకటి అట్లా పడిపోతుంది. చూస్తున్నారా ఆ ఎల్లోది? నేను 3 రోజెస్ అని పెట్టాను చూడండి, 3 సైమల్టేనియస్గా. అక్కడ 2 ఉన్నాయి, ఇది మూడోది అనమాట అక్కడ కనిపిస్తుంది. ఆ మూడోది ఎల్లో అయిపోయి పడిపోతుంది. అంటే శక్తి చాలట్లా, సేమ్ బ్రాంచ్కి వచ్చాయన్నమాట, అందుకు శక్తి చాలక పడిపోతున్నాయి అన్నమాట. ఇక ఇది 2-3 డేస్లో రైపెన్ అవుతుంది. ఇది పాతదన్నమాట. అదిగోండి కింది నుంచి అక్కడ కనిపిస్తుందా, అది కూడా రైపెన్ అవుతుంది. ఇంకా దీనికి మొగ్గలు చూడండి, అక్కడ కనిపిస్తుందా? అక్కడ 2 మొగ్గలు ఉండాను కదా, సేమ్ బ్రాంచ్ సేమ్ దగ్గర. ఆ ఇంకొకటి ఎల్లోగా అయిపోయింది చూసారా, అలా అన్నమాట. దానికి శక్తి చాలినంత ఉంటే మిగులుతుంది, లేకపోతే లేదన్నమాట. ఈ ప్లాంట్కి చూపించాను కదండి, ఈ పైన ఎత్తులో ఉన్నది అది ఎక్స్టెన్షనో బర్డో తెలియదని. అది బర్డేనండి మొత్తానికి. చూస్తున్నారా, అది బర్డే అనమాట. ఆ పైన కూడా వస్తుంది, మరి అది ఎక్స్టెన్షనో అదో తెలియదు. చూస్తున్నారా, ఆ పైన సన్నగా కనిపిస్తుంది, అది అట్లుంటుంది అనమాట ఎక్స్టెన్షన్ అయితే. ఇది బర్డ్, మొత్తానికి బర్డ్ అని తేలింది. దీనికి వచ్చాయి ఇంకా 2 చోట్ల చూడండి. అదిగో అదొక బర్డ్ చిన్నది, ఇంకా ఇదిగోండి ఇవి 2 అనమాట దీనికే. చూస్తున్నారా, ఆ డ్రమ్ములో ఉన్నది కదా, అదిగోండి ఆ డ్రమ్లో ఉన్నది ఇక్కడ వాలినాయి అనమాట కొమ్మలు. అవి బర్డ్స్ వస్తున్నాయి, ప్లస్ ఎక్స్టెన్షన్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఎక్స్టెన్షన్స్ అక్కడక్కడ సన్న సన్నగా ఉన్నాయి కదా, అవి ఎక్స్టెన్షన్స్ అనమాట. ఇంకా దీంట్లో ఉంచిన 2 బ్రాంచెస్కి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ బకెట్లో 2 పెట్టాను. ఇవేమో వైట్ పల్ప్ బడ్స్ అనమాట, ఇదేమో రెడ్ పల్ప్ ఫ్రూట్. అంటే 2 వెరైటీస్ ఉన్నాయన్నమాట దీంట్లో. 2 స్టెమ్స్ ఉన్నాయి, ఒకటి పింక్ పల్ప్, ఒకటేమో రెడ్ పల్ప్ అనమాట. అది విషయం. ఓకే మరి, thank you.